గోదావరిఖనిలో అభివృద్ధికి అడ్డంకిగా మారిన కట్టడాలను నేలమట్టం చేస్తూ స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేపడుతున్న చర్యల పట్ల స్థానిక వ్యాపారులు, ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆదివారం ఇరవై ఆరో డివిజన్లో జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడుతూ రోడ్ల విస్తరణ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేపడుతున్న చర్యలకు మద్దతుగా నిలుస్తామని ప్రకటించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలని ఆకాంక్షించారు.
నియోజకవర్గం ఎమ్మెల్యే రామగుండం నియోజకవర్గం రామ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పనులు చేస్తున్నాడు. ఇది గతంలో పది సంవత్సరాల క్రితం చేస్తే ఈ పాటికి గోదావరిఖని చాలా డెవలప్ అయ్యేది. ఇప్పటికైనా పర్వాలేదు, చాలా రోడ్డు వెడల్పు అనేది చాలా మంచిది. కాకపోతే కార్పొరేట్ ఇంటి పన్నులు తీసుకుంటున్నారు కానీ కార్పొరేట్ రోడ్లు చేయడం లేదు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు చేస్తున్నందుకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం.
ఈరోజు మార్కండేయ కాలనీ రోడ్లో అడ్డుగా ఉన్నటువంటి బిల్డింగ్ను రోడ్డు వెడల్పు గోదావరిఖని అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కూల్చివేయడం జరిగింది. ఇది ఈ రోడ్డులో ప్రయాణిస్తున్నటువంటి అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కంప్లీట్ చేసినందుకు మక్కాన్ సింగ్ గారికి కృతజ్ఞత తెలుపుతున్నాను.
ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గత యాభై ఏళ్ళ నుంచి ఈ రోడ్డు చిన్నగా ఉండి మధ్యలో హాస్పిటల్ నుండి ఆ పార్కింగ్ చేయటం వల్ల లారీ లాగడం, యాక్సిడెంట్ జరగడం చాలా జరిగినాయి ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసే నిర్ణయం మాత్రం చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది ఎవరికి హాని జరగకుండా ఏం చేయకుండా ఇది నడుస్తుంది. ఈ కార్యక్రమం చేసినందుకు మక్కాన్ సింగ్ గారికి ధన్యవాదాలు తెలియ.
కొన్ని ఏండ్లు సవ కొన్ని ఏండ్లుగా నిరాదరణకు గురవుతున్నటువంటి రాజీవ్ టాకీస్ నుండి ఎఫ్సై పోయే ప్రధాన రోడ్డు వెంబడి ఉన్నటువంటి ప్రమాదభరితంగా తయారైనటువంటి ఈ బిల్డింగ్ను కూల్చివేసి ప్రజలను సురక్షితంగా ఉంచినందుకు మా ఎమ్మెల్యే గారికి డివిజన్ ప్రజల తరపున నుండి మా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మా ఇరవై ఆరో డివిజన్ మీద ఎనలేని ప్రేమతోటి ఇప్పటికీ నాలుగు కోట్ల నిధులు వెచ్చించి అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కొన్ని కోట్లతో యూజీడీ కానీ సీసీ రోడ్లకు ప్రతిపాదనలు పంపి నిరంతరం మా మీద ప్రేమ కురిపిస్తున్న మా ప్రజల మీద ప్రేమ కురిపిస్తున్న మా ఎమ్మెల్యే గారికి మరొక మారు ధన్యవాదాలు. ఎందుకంటే నిన్న చూశారు, కొద్దిగా ఇలా కూలగొట్టుడుతో దానంతట అదే మొత్తం కూలిపోవడం జరిగింది. అంటే ఇక్కడ యొక్క ప్రజల పట్ల, అభివృద్ధి పట్ల, ప్రజల ప్రాణాల పట్ల మా ఎమ్మెల్యే గారికి ఎంతో శ్రద్ధ ఉంది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ రోడ్డుని ఇంకా సుందరీకరణ చేస్తూ మా యొక్క ప్రా అంతర్గత రోడ్లను మరియు అన్నిటినీ పూర్తి స్థాయిలో అభివృద్ధి పరుస్తున్నందుకు వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు గుంపుల తిరుపతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, మహంకాళ స్వామి, కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, ముస్తఫా, దాసరి ఉమాదేవి, సాంబమూర్తి, కొప్పుల శంకర్, లంబు సత్యనారాయణ రెడ్డి, చింతల రాజిరెడ్డి, అనుమ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.